Hello friends, రీసెంట్గా బ్యాంక్ ఆఫ్ బరోడా అనే బ్యాంక్ ఏదైతే ఉందో బ్యాంక్లో కొత్తగా జాబ్ నోటిఫికేషన్ ఒకటి రిలీజ్ అయింది. ఫ్రెషర్స్ని రిక్రూట్ చేసుకోవడం కోసం అయితే జాబ్ నోటిఫికేషన్ అనేది రిలీజ్ చేశారు ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, అఫీషియల్ వెబ్సైట్ ఏదైతే ఉందో ఈ వెబ్సైట్లో ఇక్కడ చూడండి 4000 వేకెన్సీ అని చెప్పి మెన్షన్ చేశారు కదా. ఈ 4000 వేకెన్సీస్ అనేవి ఫుల్ఫిల్ చేస్తున్నారు. దీనికి వచ్చేసి అప్లై చేసుకోవడానికి లాస్ట్ డేట్ మార్చ్ 11 వరకు అయితే ఛాన్స్ ఉంది. ఇంట్రెస్ట్ ఉండి క్వాలిఫికేషన్ ఉన్న క్యాండిడేట్స్ అయితే ఖచ్చితంగా అప్లై చేసుకోవడానికి ట్రై చేయండి. అన్ని డీటెయిల్గా ఈ వీడియోలో అయితే నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో స్కిప్ చేయకుండా ఫుల్గా చూడండి ఫ్రెండ్స్. అలాగే వ్యూవర్స్ ఎవరైతే కొత్తగా వచ్చారో వాళ్ళందరూ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను రెగ్యులర్గా ప్రైవేట్ జాబ్స్ ఇంకా గవర్నమెంట్ జాబ్స్ సంబంధించిన వీడియోస్ ఈ ఛానల్లో రెగ్యులర్గా అప్లోడ్ చేస్తూ ఉంటాను. వాటికి సంబంధించిన నోటిఫికేషన్ మీకు ఇమీడియట్గా రావాలంటే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. అలాగే ఈ వీడియో మీకు ఏమాత్రం హెల్ప్ఫుల్ అనిపించినా వీడియోని కూడా లైక్ చేయండి ఫ్రెండ్స్. మీ ఫ్రెండ్స్ ఎవరైనా జాబ్ సీకర్స్ ఉంటే వాళ్ళతో కూడా వీడియోని షేర్ చేసుకోండి. ఓకే, మనం ఇప్పుడు ఈ నోటిఫికేషన్ గురించి చూద్దాము. ఈ నోటిఫికేషన్ వచ్చేసి అఫీషియల్ వెబ్సైట్ ఏదైతే ఉందో BOB bank of బరోడాది, అక్కడ కరెంట్ ఆపర్చునిటీస్ అని చెప్పి ఒక పేజ్ ఉంటుంది. అక్కడ మీరు ఓపెన్ చేశారంటే దాని కింద స్క్రోల్ చేస్తే కనిపిస్తుంది. ఓకే, ఇక్కడ మనం ఓపెన్ చేసామంటే నో మోర్ మీద మనకి ఒక పీడిఎఫ్ అనేది ఓపెన్ అయిపోతుంది. ఆ పీడిఎఫ్ డౌన్లోడ్ చేసుకొని మనం ఇప్పుడు అన్ని డీటెయిల్గా చూద్దాం ఈ అడ్వర్టైజ్మెంట్ గురించి. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, బ్యాంక్ ఆఫ్ బరోడా ఈ నోటిఫికేషన్ వచ్చేసి 19th ఫిబ్రవరి రోజు అయితే రిలీజ్ చేశారు. Apply processing starting date 19th February, అలాగే 11th March వరకు అయితే లాస్ట్ డేట్ ఉంది అప్లై చేసుకోవడానికి. ఈ జాబ్కి వచ్చేసి మినిమం ఏజ్ వచ్చేసి ఇక్కడ చూడండి 20 ఇయర్స్ మినిమం ఏజ్ ఉండాలి. అలాగే మ్యాక్సిమం వచ్చేసి 28 ఇయర్స్ ఉన్న వరకు ఉన్న వాళ్ళు కూడా అప్లై అయితే చేసుకోవచ్చు. దీనికి 1 ఇయర్ పాటు మీకు ట్రైనింగ్ అనేది ఇవ్వడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఈ ట్రైనింగ్ పీరియడ్లో కూడా మీకు సాలరీ అనేది పే చేస్తారు. ఆ సాలరీ గురించి కూడా మనం నెక్స్ట్ మాట్లాడుకుందాం. దీని క్వాలిఫికేషన్ వచ్చేసి graduation degree in any discipline from recognised university అన్నారు కాబట్టి డిగ్రీ కంప్లీట్ చేసిన క్యాండిడేట్స్ అందరూ కూడా అప్లై అయితే చేసుకోవచ్చు. ఏ గ్రూప్లో పాస్ అవుట్ అయినా కూడా పర్లేదు, డిగ్రీ పాస్ అవుట్ ఉంటే సరిపోతుంది. దీనికి వచ్చేసి రిజిస్ట్రేషన్ చేసుకునే ప్రాసెస్ ఏముంటుంది అంటే ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి, న్యాప్స్ లేదా నాట్స్, ఇవి రెండు కూడా సెంట్రల్ గవర్నమెంట్ సంబంధించిన స్కీమ్స్. న్యాప్స్ ఇంకా నాట్స్ అనేవి ఇవి రెండిట్లో ఏదో ఒక స్కీమ్ కింద మీరు రిజిస్ట్రేషన్ అయితే చేసుకుని ఆ తర్వాత అక్కడ ఒక లింక్ అనేది ప్రొవైడ్ చేస్తారు బ్యాంక్ ఆఫ్ బరోడాది. ఆ లింక్ మీద క్లిక్ చేశారంటే రీడైరెక్ట్ అయిపోయి అప్లై ప్రాసెసింగ్లోకి వెళ్ళిపోతుంది. ఓకే, దీని గురించి మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ చేయండి. దీని గురించి కూడా ఒక వీడియో అనేది రెడీ చేస్తాను కావాలి అనుకుంటే. నాట్స్లో ఎలా రిజిస్ట్రేషన్ చేసుకోవాలి, న్యాప్స్ అయినా నాట్స్ అయినా రెండింటికి ఆల్మోస్ట్ సిమిలర్గానే ఉంటుంది రిజిస్ట్రేషన్ ప్రాసెస్ అనేది. ఓకే, తెలియకపోతే కామెంట్ చేయండి, నేను దానికి సంబంధించి కూడా ఒక వీడియో చేస్తాను. లేదంటే నేను బ్రీఫ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అక్కడ నుంచి మీరు నార్మల్గా ఫిల్ చేయాల్సి ఉంటుంది. డీటెయిల్స్ అడుగుతారు, జనరల్ డీటెయిల్స్. ఆ జనరల్ డీటెయిల్స్ ఫిల్ చేస్తే మన రిజిస్ట్రేషన్ అనేది కంప్లీట్ అయిపోతుంది. ఓకే, మనమైతే ఈ వీడియోలో ఈ నోటిఫికేషన్ గురించి చూద్దాము.
ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, మన ఆంధ్రప్రదేశ్కి వచ్చేసి 59 వేకెన్సీ అనేవి ఖాళీగా ఉన్నాయి. అలాగే తెలుగు రాష్ట్రం తెలంగాణకు వచ్చేసి 193 వేకెన్సీలు అయితే ఖాళీగా ఉన్నాయి ఫ్రెండ్స్. టోటల్గా 4000 వేకెన్సీలు ఖాళీగా ఉన్నాయి ఇండియా వైడ్గా. తెలంగాణకు వచ్చేసి 193, అలాగే ఆంధ్రప్రదేశ్కి వచ్చేసి 59 వేకెన్సీలు అయితే ఖాళీగా ఉన్నాయి. అవి ఏ ఏ డిస్టిక్లో వేకెన్సీలు ఖాళీగా ఉన్నాయో కూడా ఇక్కడ మెన్షన్ చేశారు. ఇక్కడ చూడండి, చిత్తూరులో వచ్చేసి 10 వేకెన్సీలు ఉన్నాయి. అలాగే ఈస్ట్ గోదావరిలో 10, గుంటూరులో 10 వేకెన్సీలు, కృష్ణాలో 10 వేకెన్సీలు, అలాగే విశాఖపట్నంలో 10, వెస్ట్ గోదావరిలో 9 వేకెన్సీలు అయితే ఖాళీగా ఉన్నాయి ఫ్రెండ్స్. ఇవి ఫుల్ఫిల్ చేస్తున్నారు. అలాగే తెలంగాణలో వచ్చేసి ఇక్కడ చూడండి, హైదరాబాద్లో వచ్చేసి 150 వేకెన్సీలు ఖాళీగా ఉన్నాయి. మేడ్చల్లో వచ్చేసి 15 వేకెన్సీలు, అలాగే నిజామాబాద్లో 7, రంగారెడ్డిలో వచ్చేసి 21 వేకెన్సీలు అయితే ఖాళీగా ఉన్నాయి. అవి ఫుల్ఫిల్ చేయడం కోసం అయితే ఈ నోటిఫికేషన్ అనేది మన తెలుగు రాష్ట్రాలకి రిలీజ్ చేశారు. రిమైనింగ్ వేరే అదర్ స్టేట్స్ కూడా చాలా వేకెన్సీలు అయితే ఖాళీగా ఉన్నాయి. మనం వాటిని స్కిప్ చేద్దాము. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఏజ్ రిలాక్సేషన్ వచ్చేసి మనం 20 మినిమం ఏజ్, 28 మ్యాక్సిమం ఏజ్ అని చెప్పి మాట్లాడుకున్నాం కదా. దానికి వచ్చేసి రిలాక్సేషన్ ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి వచ్చేసి 5 ఇయర్స్ పాటు ఏజ్ రిలాక్సేషన్ అనేది ఇవ్వడం జరిగింది. అలాగే బీసీ క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి వచ్చేసి 3 ఇయర్స్ పాటు ఏజ్ రిలాక్సేషన్ అనేది ఇవ్వడం జరిగింది. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, how to apply అని చెప్పి ఇక్కడ మెన్షన్ చేశారు కదా. ఈ how to apply వచ్చేసి అప్లై చేసుకునే ప్రాసెస్ మీకు ఇంతకుముందు చెప్పినట్టు నాట్స్ లేదా నాప్స్లో అయితే మీరు రిజిస్ట్రేషన్ చేసుకొని పెట్టుకోవాలి. అది చేసుకోవడానికి వచ్చేసి డాక్యుమెంట్స్ ఇక్కడ ఉన్నాయి చూడండి. ఈ డాక్యుమెంట్స్ అయితే అడుగుతున్నారు. మీరు నాట్స్లో కానీ నాప్స్లో కానీ రిజిస్ట్రేషన్ చేసుకోవాలంటే ఫస్ట్ మీకు కావాల్సిన డాక్యుమెంట్స్ వచ్చేసి మీ ఆధార్ కార్డ్ కావాలి, అలాగే పాన్ కార్డ్ కావాలి, మెయిల్ ఐడి ఉండాలి, మొబైల్ నంబర్ ఉండాలి. వీటికి ఓటీపీస్ అనేవి రావడం జరుగుతుంది. మెయిల్ ఐడికి వచ్చేసి ఒక కన్ఫర్మేషన్ మెయిల్ వస్తుంది. ఆ మెయిల్లో ఒక లింక్ ఉంటుంది. ఆ లింక్ మీద క్లిక్ చేసినప్పుడు మాత్రమే మీ అకౌంట్ అనేది యాక్టివేట్ అవుతుంది, లేదంటే యాక్టివేట్ అవ్వదు. సో మీరు మెయిల్ కూడా ఓపెన్ చేసి ఆ తర్వాత యాక్టివేట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఓకే, నెక్స్ట్ వచ్చేసి పాస్పోర్ట్ సైజ్ ఫోటోస్ అడుగుతున్నారు. ఈ ఫోటో కూడా మీరు స్కాన్ చేసి అప్లోడ్ చేయాల్సి ఉంటుంది అందులోనే. నెక్స్ట్ వచ్చేసి మీ ఎడ్యుకేషన్ సర్టిఫికేట్స్, 10th, intermediate అలాగే డిగ్రీ, ఈ సర్టిఫికేట్స్ కావాలి. అలాగే బ్యాంక్ పాస్బుక్ లేదా చెక్ బుక్, అలాగే దాంతోపాటు సిగ్నేచర్ కావాలి. ఎవరైతే క్యాండిడేట్ అప్లై చేసుకుంటున్నారో ఆ క్యాండిడేట్స్ యొక్క సిగ్నేచర్ కూడా స్కాన్ చేయాల్సి ఉంటుంది. వీటికి సంబంధించి ఇక్కడ డీటెయిల్స్ ఇచ్చారు చూడండి. అన్ని ప్రతి డాక్యుమెంట్ కూడా 1 MB below సైజులో ఉండాలి. అప్పుడు మాత్రమే అది యాక్సెప్ట్ చేస్తుంది. దేనికి ఏ డాక్యుమెంట్స్ అయితే JPEG ఫార్మెట్లో ఉండాలి, ఏవి పీడిఎఫ్లో ఉండాలి అనేవి కూడా ఇక్కడ మెన్షన్ చేశారు. వాటిలోకి మీరు కన్వర్ట్ చేసుకొని అయితే పెట్టుకొని ఆ తర్వాత అయితే రిజిస్ట్రేషన్ చేసుకోండి. రిజిస్ట్రేషన్లో మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, నేను అవి కూడా క్లియర్ చేయడానికి అయితే ట్రై చేస్తాను.
అప్లై ప్రాసెస్ అయిపోయిన తర్వాత ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, సెలక్షన్ ప్రాసెస్ వచ్చేసి మీకు ఒక ఎగ్జామ్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. ఈ ఎగ్జామ్ వచ్చేసి 60 మినిట్స్ పాటు ఎగ్జామ్ అనేది కండక్ట్ చేస్తారు, 1 అవర్. దీనికి వచ్చేసి 100 క్వశ్చన్స్కి 100 మార్క్స్ అనేవి ఇవ్వడం జరుగుతుంది. ఏ టాపిక్స్ నుంచి మీకు క్వశ్చన్స్ రావడం జరుగుతుంది అంటే ఇక్కడ చూడండి, జనరల్ ఇంకా ఫైనాన్స్ అవేర్నెస్, అలాగే quantitative and reasoning aptitude, next వచ్చేసి కంప్యూటర్ నాలెడ్జ్, అలాగే జనరల్ ఇంగ్లీష్. ఈ 4 టాపిక్స్ నుంచి అయితే మీకు క్వశ్చన్స్ అనేవి రావడం జరుగుతుంది. ఎగ్జామ్ వచ్చేసి హిందీ ఇంకా ఇంగ్లీష్ ఈ రెండు లాంగ్వేజ్లో అయితే మీకు ఎగ్జామ్ అనేది హిందీ ఇంకా ఇంగ్లీష్ ఈ రెండు లాంగ్వేజ్లో ఉంటుంది. జనరల్ ఇంగ్లీష్ ఏదైతే టాపిక్ ఉందో ఈ ఎగ్జామ్ మాత్రం ఓన్లీ ఇంగ్లీష్ లాంగ్వేజ్లో మాత్రమే ఉండడం జరుగుతుంది. ఈ ఎగ్జామ్లో ఎవరైతే క్వాలిఫై అవుతారో క్యాండిడేట్స్ వాళ్ళకి నెక్స్ట్ డాక్యుమెంట్ వెరిఫికేషన్ చేసి మీకు జాబ్ అనేది ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఓకే, లోకల్ లాంగ్వేజ్ అయితే వచ్చిన వాళ్ళకి ప్రిఫరెన్స్ ఇవ్వడం జరుగుతుంది కాబట్టి లోకల్ లాంగ్వేజ్ వచ్చేసి ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో తెలుగు ఇంకా ఉర్దూ ఈ రెండు లాంగ్వేజ్లు వచ్చిన క్యాండిడేట్స్కి అయితే ప్రిఫరెన్స్ ఇస్తారు. అలాగే తెలంగాణలో కూడా సేమ్ ఇవే తెలుగు ఇంకా ఉర్దూ లాంగ్వేజ్ వచ్చిన వాళ్ళకి తీసుకోవడం జరుగుతుంది. ఈ అప్రెంటిస్షిప్ ప్రోగ్రామ్ అనేది మీకు 1 ఇయర్ పాటు కండక్ట్ చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఆ 1 ఇయర్ తర్వాత మీకు వేరే కంపెనీ చేంజ్ అయిపోయి, అంటే కంపెనీ అంటే బ్యాంక్ చేంజ్ అయిపోయి వేరే బ్యాంక్లో కూడా మీరు వర్క్ చేసుకోవచ్చు. ఎక్స్పీరియన్స్ అనేది యూజ్ అవుతుంది మీకు. ఓకే, ఇక్కడ వచ్చేసి చూడండి, మీకు స్టైఫండ్ ఎంత ఇస్తున్నారు అంటే ఎవరైతే మెట్రో అర్బన్ బ్రాంచెస్లో వర్క్ చేయాలి చేసే క్యాండిడేట్స్ ఉంటారో వాళ్ళకు వచ్చేసి 15,000 పాటు మీకు పర్ మంత్ సాలరీ అనేది పే చేయడం జరుగుతుంది. అలాగే రూరల్ ఇంకా సెమీ అర్బన్ బ్రాంచెస్ ఏవైతే ఉన్నాయో వాటిలో వర్క్ చేసే క్యాండిడేట్స్కి వచ్చేసి 12,000 వరకు అయితే మీకు స్టైఫండ్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఈ జాబ్స్కి అప్లై చేసుకోవడానికి వచ్చేసి ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఎవరైతే ఫిజికలీ హ్యాండిక్యాప్డ్ క్యాండిడేట్స్ ఉన్నారో వాళ్ళకి వచ్చేసి 400 రూపీస్ ఉంది అప్లై ప్రాసెస్ ఫీజు. అలాగే ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్స్కి వచ్చేసి 600 రూపీస్ ఉంది. అలాగే జనరల్, ఈడబ్ల్యూఎస్ ఇంకా ఓబీసీ క్యాండిడేట్స్కి వచ్చేసి 800 వరకు అయితే ప్రాసెసింగ్ ఫీజు అనేది పే చేయాల్సి ఉంటుంది ఫ్రెండ్స్ అప్లై చేస్తున్న టైంలో. ఓకే, ఇది ఫ్రెండ్స్ దీనికి సంబంధించిన జాబ్ నోటిఫికేషన్ డీటెయిల్స్. మనం ఇప్పుడు నాట్స్లో ఎలా అప్లై చేసుకోవాలన్న దాని గురించి కూడా ఒకసారి బ్రీఫ్గా చూద్దాము. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, మనం అఫీషియల్ వెబ్సైట్ ఏదైతే ఉందో బ్యాంక్ ఆఫ్ బరోడాది, అక్కడ వచ్చిన తర్వాత అప్లై now అని చెప్పి కనిపిస్తుంది కదా, అప్లై now మీద మనం క్లిక్ చేసామంటే ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, నాట్స్ అని చెప్పి ఈ వెబ్సైట్ ఏదైతే ఓపెన్ అయిందో దీంట్లో వచ్చేసి స్టూడెంట్ అని చెప్పి ఆప్షన్ కనిపిస్తుంది కదా, మనం ఇక్కడ ఆప్షన్ స్టూడెంట్ మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ స్టూడెంట్ రిజిస్ట్రేషన్ అని చెప్పి కనిపిస్తుంది కదా, ఈ రిజిస్ట్రేషన్ అనే ఐకాన్ మీద మనం క్లిక్ చేసామంటే రిజిస్ట్రేషన్ ప్రాసెస్ అనేది అక్కడ నుంచి స్టార్ట్ చేసుకోవచ్చు. రిజిస్ట్రేషన్ అయిపోయిన తర్వాత స్టూడెంట్ లాగిన్ అని చెప్పి కనిపిస్తుంది కదా, ఇక్కడ నుంచి మనం లాగిన్ అయిపోయి ఆ తర్వాత అయితే అప్లై చేసుకోవడానికి వీలనేది ఉంటుంది ఆ జాబ్కి. ఓకే, ఇక్కడ చూడండి ఒకసారి చూపిస్తాను. రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి కావాల్సింది ఏమంటే ఇక్కడ చూడండి, ఆధార్ కార్డ్, మనం ఇంతకుముందు మాట్లాడుకున్నాయి ఆధార్ కార్డ్, Valid personal mail ID, mobile number, passport size photos, అలాగే Aadhaar seeded, mapped bank account details, అలాగే మీకు మీ ఎడ్యుకేషన్ సర్టిఫికేట్స్, ఇంకా first page of bank passbook కూడా స్కాన్ చేసి మీరు సబ్మిట్ అయితే చేయాల్సి ఉంటుంది. ఆ తర్వాత అన్నీ మీరు డీటెయిల్స్ అన్నీ ఫిల్ చేసి సబ్మిట్ చేసిన తర్వాత మీ మెయిల్కి ఒక కన్ఫర్మేషన్ లింక్ అనేది పంపిస్తారు. ఆ లింక్ ఓపెన్ చేశారంటే మీ అకౌంట్ అనేది యాక్టివేట్ చేసేస్తారు. ఆ తర్వాత మీరు లాగిన్ అయిపోవచ్చు డైరెక్ట్గా. ఓకే. లాగిన్ అయిపోయిన తర్వాత మీరు అప్లై అనేది చేసుకోవచ్చు ఆ జాబ్కి. ఓకేనా? దీంట్లో మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ అయితే చేయండి. నేను అక్కడ క్లియర్ చేయడానికి అయితే ట్రై చేస్తాను. ఓకే. అలాగే ఇలాంటి ప్రైవేట్ జాబ్స్ ఇంకా గవర్నమెంట్ జాబ్స్ సంబంధించిన వీడియోస్ ఈ ఛానల్లో రెగ్యులర్గా అప్లోడ్ చేస్తూ ఉంటాను కాబట్టి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. మీ ఫ్రెండ్స్ ఎవరైనా జాబ్ సీకర్స్ ఉంటే వాళ్ళతో కూడా వీడియోని షేర్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు హెల్ప్ఫుల్ అనిపిస్తే వీడియోని కూడా లైక్ చేయండి. ఓకే. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. Thank you.